Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము స్వీట్ కార్న్తో మెత్తటి పకోడీలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పకోడీలు ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్వీట్ కార్న్ ఒలుచుకుని ఇలా ఒక బాక్స్లో తీసుకుని 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలండి. స్వీట్ కార్న్లో ఉన్న పీచు అన్ని శుభ్రంగా వేరేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని మీరు ఎన్ని పకోడీలు వేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మిక్సీ జార్లో స్వీట్ కార్న్ వేసుకోవాలండి. ఈ స్వీట్ కార్న్ బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకునే ముందర పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్వీట్ కార్న్లు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునే ముందర దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పెట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న కప్పు నిండుగా శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా బాగుంటుందండి. మొత్తం అంతా శనగపిండి వేసుకుంటే కనుక బాగా మెత్తగా వస్తాయి పకోడీలు. కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కనుక మరొక కప్పు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ శనగపిండి, బియ్యం పిండి స్వీట్ కార్న్లో వేసుకుని తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలనుకుంటే కనుక కొంచెం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పెట్టుకోవాలి. దీంట్లో ఏమి వాటర్ వేయనవసరం లేదండి, ఉల్లిపాయ ముక్కలతో సరిపోతుంది. మరీ సరిపోకపోతే కనుక ఒక 2 చుక్కలు నీళ్ళు వేసుకోండి. కొంచెం నేను స్వీట్ కార్న్ కూడా వేసాను పిండి కలుపుతున్నప్పుడు. ఇలా స్వీట్ కార్న్ వేయడం వలన మనం తింటున్నప్పుడు పళ్ళ కింద పడి స్వీట్ కార్న్ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి, మరీ పలచగాను కాకుండా అలా మరీ గట్టిగాను కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టి దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన సైజులో చిన్నవిగా కావాలంటే చిన్నవిగాను, పెద్దవిగా కావాలంటే పెద్దవిగాను పకోడీలు వేసుకోవాలండి. పకోడీలన్నీ మీ మూకుడులో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. వేసిన వెంటనే పకోడీలు కదపకూడదండి. వెంటనే కదిపితే కనుక విడిపోయినట్లు వస్తాయి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనివల్ల పకోడీలన్నీ చక్కగా వేగుతాయి. పకోడీలు మరీ ఎర్రగా కాకుండా కొంచెం లేతగా రంగు ఉన్నప్పుడు తీసివేయాలండి. దీనివల్ల మెత్తగా వస్తాయి. మీకు బాగా క్రిస్పీగా కావాలంటే కనుక అంతా బియ్యం పిండి వేసి కూడా వేయించుకోవచ్చు. కొంతమంది అయితే గట్టిగా తినడానికి ఇష్టపడతారు కదండి, వాళ్ళైతే మొత్తం బియ్యం పిండి వేసి ఈ స్వీట్ కార్న్తో పకోడీలు వేసుకోవచ్చు. కొంచెం మెత్తగా కావాలంటే కనుక మైదా పిండి కానీ శనగపిండి కానీ కొంచెం బియ్యం పిండి కానీ వేసి చేసుకోవచ్చండి. మీ ఇష్టం అండి, మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. పకోడీలన్నీ ఇలా వేగిన తర్వాత ఒక స్ట్రైనర్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. మిగిలిన పిండిని కూడా పకోడీలో వేసుకోవాలండి.
ఈ స్వీట్ కార్న్తో చేసిన పకోడీలు చాలా రుచిగా ఉంటాయి. మధ్య మధ్య స్వీట్నెస్ తగులుతూ అలానే స్పైసీగా స్వీట్గా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే స్నాక్స్ అడుగుతారు కదా, ఆ స్నాక్స్ అడిగేటప్పుడు ఇలా చక్కగా చేసి పెట్టిన చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. పకోడీలను చక్కగా వేగిపోయాయండి. ఇలా వేగిన పకోడీలను తీసి ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా పకోడీలో వేసుకోవాలి. ఈ పకోడీలను కూడా రెండు వైపు వేగిన తర్వాత తీసివేసుకోవాలండి. ఇలా వేగిన పకోడీలను స్ట్రైనర్లో వేసిన తర్వాత స్ట్రైన్ అయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ఈజీగా టేస్టీగా స్వీట్ కార్న్తో పకోడీలు ఎలా తయారు చేయాలో చూశారు కదా, చాలా రుచిగా ఉన్నాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దవారు కూడా పళ్ళు అవి ఉండవు కదండి, ఆ పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినచ్చండి. ఇలా మెత్తగా పకోడీలు చేస్తే పకోడీలు చూడండి ఎంత మెత్తగా వచ్చాయో అంతే టేస్టీతో కూడా ఉన్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోస్ మీరు కొత్తగా చూసిన వారు అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. మీ లైక్ వల్ల మరి కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.